ప్రొటెవాంజెలియన్ లేదా జేమ్స్ ది లెస్సర్, కజిన్ మరియు బ్రదర్ ఆఫ్ the లార్డ్ జీసస్, ప్రధాన అపోస్తలుడు మరియు జెరూసలేంలోని క్రైస్తవుల మొదటి బిషప్ ద్వారా క్రీస్తు యొక్క పుట్టుక మరియు అతని తల్లి శాశ్వతమైన వర్జిన్ మేరీ యొక్క చారిత్రక ఖాతా. ఈ సువార్త యాకోబుకు ఆపాదించబడింది. పురాతన తండ్రులలో దీనికి సంబంధించిన సూచనలు తరచుగా ఉన్నాయి మరియు వారి వ్యక్తీకరణలు క్రైస్తవ ప్రపంచంలో చాలా సాధారణ క్రెడిట్ను పొందాయని సూచిస్తున్నాయి. దానిపై స్థాపించబడిన వివిధ వివాదాలు ప్రధానంగా క్రీస్తు పుట్టినప్పుడు యోసేపు వయస్సు మరియు వర్జిన్తో అతని వివాహానికి ముందు పిల్లలతో వితంతువుగా ఉండటంతో సంబంధం కలిగి ఉంటాయి. Epiphanius, Hilary, Chrysostom, Cyril, Euthymius, Theophylactus, Ecumenius మరియు నిజానికి ఆంబ్రోస్ వరకు లాటిన్ ఫాదర్స్ అందరూ గ్రీకు ఫాదర్స్తో పాటుగా చివరి యుగాల ఇతిహాసాలు జోసెఫ్ యొక్క కన్యత్వాన్ని ధృవీకరిస్తున్నాయని వ్యాఖ్యానించడం మెటీరియల్గా అనిపిస్తుంది. యోసేపు వయస్సు మరియు కుటుంబం యొక్క అభిప్రాయాలు ఈ పుస్తకం యొక్క ప్రామాణికతపై వారి నమ్మకంపై ఆధారపడింది. ఇది మొదట హిబ్రూలో కంపోజు చేయబడిందని భావిస్తున్నారు. పోస్టెల్లాస్ ఎంఎస్ను తీసుకువచ్చాడు. లెవాంట్ నుండి వచ్చిన ఈ సువార్తను లాటిన్లోకి అనువదించి బాసిలిలోని ప్రింటర్ అయిన ఒపోరిమస్కు పంపారు. అక్కడ ప్రొటెస్టంట్ డివైన్ అయిన బిబ్లియాండర్ మరియు జురిచ్లోని డివినిటీ ప్రొఫెసర్ దీనిని 1552లో ముద్రించారు. పోస్టెల్లస్ దీనిని నొక్కి చెప్పారు, తూర్పు చర్చిలలో కానానికల్ అని బహిరంగంగా చదవబడింది. వారు జేమ్స్ దాని రచయిత అని ఎటువంటి సందేహం లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రొటెస్టంట్ మరియు కాథలిక్ చర్చిలలో అత్యంత జ్ఞానవంతులైన కొందరు దైవాంశాలచే ఇది అపోక్రిఫల్గా పరిగణించబడుతుంది. చాప్టర్ 1. జోకిము ధనవంతుడు ఎలోహింకు ఆఫర్లు ఇచ్చాడు. ప్రధాన యాజకుడైన రూబేను వ్యతిరేకించాడు, ఎందుకంటే అతను ఇజ్రాయేలులో సమస్య పుట్టలేదు. అరణ్యంలోకి వెళ్ళి 40 పగుళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉంటాడు. ఇజ్రాయేల్ యొక్క 12 తెగల చరిత్రలో జోకిమ్ అనే వ్యక్తి ఉన్నాడని మనం చదువుతాం. అతను చాలా ధనవంతుడు. అతను రెట్టింపు సంపాదించాడు. ఈ తీర్మానం చేసిన తర్వాత రక్షకుడైన ఎలోహింకి అర్పణలు. మేరీ సందర్శనను స్వీకరించిన ఎలిజబెత్ వచ్చేలా 13వ లేదా 14వ శతాబ్దానికి చెందిన గ్రీకు డిప్టికాన్ నుండి. నా వస్తువు మొత్తం ప్రజల ప్రయోజనం కోసం ఉంటుంది మరియు నా పాపాల క్షమాపణ కోసం ఎలోహిమైన యాహ్వే నుండి నేను దయ పొందుతాను. అయితే ఒకానొక గొప్ప పండుగలో ఇజ్రాయేలు ప్రజలు తమ కానుకలను అర్పించినప్పుడు జోకీం కూడా తన కానుకలను అర్పించినప్పుడు ప్రధాన యాజకుడైన రూబేను అతనిని ఎదిరించి, నీవు కానుకలు అర్పించినందున నీ కానుకలు సమర్పించడం ధర్మం కాదు. ఇజ్రాయేలులో ఏదైనా సమస్య పుట్టింది. దీని గురించి జోకీం చాలా ఆందోళన చెందాడు. 12 తెగల రిజిస్ట్రీలను సంప్రదించడానికి అతను మాత్రమే సమస్య లేని వ్యక్తి కాదా అని చూడటానికి వెళ్ళాడు. కానీ విచారణలో నీతిమంతులందరూ ఇజ్రాయేలీలో సంతానం పెంచారని అతను కనుగొన్నాడు. అప్పుడు అతను పితరుడైన అబ్రహాంను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎలోహిం తన జీవితాంతం తన కొడుకు ఇస్సాకును అతనికి ఎలా ఇచ్చాడో దాని మీద అతను చాలా బాధపడ్డాడు మరియు అతని భార్యకు కనిపించలేదు. అయితే అరణ్యంలోకి వెళ్ళి అక్కడ తన గుడారం వేసుకుని 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉండి తనలో తాను ఇలా చెప్పుకున్నాడు, నా ఎలోహిమైన యెహోవా నన్ను కనిపెట్టే వరకు నేను తినడానికి లేదా త్రాగడానికి దిగను, కానీ ప్రార్థన నా మాంసాహారంగా మరియు పానీయంగా ఉంటుంది.